అన్ని టాక్టిక్స్ లేని వాళ్ళు సైలెంట్గా ఉంటారు.
ఉండదు. ఎస్ ఎస్ అందువల్ల అతను కష్టపడుకున్నాడు, తంటాలు పడుకుని నిలబెట్టుకున్నాడు.
కానీ ఎందుకు వెన్నుపోటు పొడిచిండు చంద్రబాబు?
అదే చెప్తున్నా, వెనుపడంటే నీకేమీ లేనప్పుడు పిల్లలు ఇచ్చారు కదా, నీకు పదవి వచ్చింది, నీ మామను ఎన్ని మూడు పొడుస్తావు అని అంటారు.
వెన్నుపోటు అంటారు.
అది ఎవరైనా సెంటిమెంట్గా అనేవాళ్ళే జనరల్గా, ఎవడైనా అంటారు.
ఓకే. కాకపోతే పార్టీని టేకప్ చేసి నాశనమయ్యే పార్టీని బతికించి ఇవాళకి పార్టీ పటిష్టంగా రన్ చేస్తున్నట్టే చంద్రబాబు నాయుడు కృషి అంటారు.
అది నేచురల్. చంద్రబాబు నాయుడు కానీ ఆ రోజు పట్టించుకోకపోతే ఆ ఎన్టీ రామారావు కొంచెం ఇట్లాంటి లక్ష్మీపార్వతి తిక్కల పనులు చార్జ్ చేసేవి. లక్ష్మీపార్వతి వచ్చాక ఏమైందంటే కరప్షన్ ఛార్జెస్ స్టార్ట్ అయినాయి. చాలా ఎన్టీ రామారావు ఆయన మాయల పడ్డాడు, ఆ మాయల పడ్డాడు. ఆమె ఏం చెప్తా చేయడం మొదలుపెట్టాడు. అది కొన్నాళ్ళంటే మొత్తం డిస్టర్బ్ అయి ఉండేది, దాన్ని నిలబెట్టుకున్నాడు. అందువల్ల సెంటిమెంటల్ అయితే మామూలు మోసం చేయడం ఉండొచ్చేమో కానీ ప్రాక్టికల్గా పార్టీ నిలబెట్టుకోవడంలో సక్సెస్ అయ్యాడు. అందుకే మేము సిపిఐ సిపిఎం ఆయన సపోర్ట్ చేసాం కదా.
ఓకే.
ఎన్టీ రామారావుతో మేము క్లోజ్గా ఉన్నా కూడా మా వాళ్ళు పెద్ద నాయకులు కోటా సత్యనారాయణ, దాసరి నాగభూషణ్ వాళ్ళంతా కూడా ఆయన చంద్రబాబుని సపోర్ట్ చేశారు. Because operations ఎట్లా ఉంటాయి, అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంటుంది, పార్టీ ఎట్లా ఉంటుంది, గవర్నమెంట్ నడిపించాలా, అది ఇతనికి తెలుసు. యంత్రాంగాన్ని ఎట్లా నడిపించాలో చంద్రబాబు తెలుసు.
ఓకే. ఎన్టీఆర్ గారు చనిపోయినప్పుడు ఆ పరిస్థితులు ఎట్లుండే సార్ అప్పుడు?
ఆయన క్యాంపెయిన్ అండి, ఎక్కడ పోయినా జనం తండోపు తండాలు వేసేవాళ్ళు.
ఎవరు క్యాంపెయిన్కి?
చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు క్యాంపెయిన్ ఎప్పుడు కూడా జనం
లే, ఆయన చనిపోయినప్పుడు ఆ పరిస్థితి.
చనిపోయినప్పుడా సరే, అప్పటికి ఈయన ముఖ్యమంత్రి అయిపోయాడు, జనంలో కూడా సపోర్ట్ ఈయనకి వచ్చేసింది.
ముఖ్యమంత్రి అయ్యిండు. జనం ఏం తిరగబడలేదా ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత?
అదే చెప్తున్నా, మామూలు మేము అనుకున్నా అటని, కానీ అట్లా లేకపోగా పార్టీ మెజారిటీ ఈయనకి వచ్చేసింది.
ఓకే.
పార్టీ మెజారిటీ వచ్చిన తర్వాత కంట్రోల్ అయిపోయింది. వాళ్ళు ట్రై చేశారు రిబల్ చేయించడానికి, కుదరలే. అప్పుడప్పుడు పరిటాల రవి ఆయన పక్క ఉండే, ఇంద్రారెడ్డి ఆయన పక్కనే ఉన్నాడు, నెహ్రూ అట్లాంటి నెహ్రూ కూడా ఆ పక్కే ఉన్నారు.
దేవినేని నెహ్రూ.
ఉన్న జనంలో తిరుగుబాటు వచ్చేసింది, వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఈ లోపల ఎవరు అదృష్టం అని తెలియదు కానీ నెల రెండు నెలలు ఆయన చనిపోయాడు. బతికుని ఉంటే ఏమన్నా స్లోగా పికప్ చేసుకుని తెలియదు. అప్పటికే ఆయన పని అయిపోయింది, వయసు అయిపోయింది బాగా.
అంటే 70 years కదా సార్ అప్పటికి health.
ఆయన health highly diabetic, health problem, తర్వాత పెళ్ళాం ప్రాబ్లం, ముసలి మొగుడికి వగిసి పెళ్ళాం అట్లా ఉంటుంది.
అవును.
అట్లా కొంచెం
అప్పుడు ట్రోలింగ్స్ బాగా అయ్యేవనుకుంటా. అంటే ఆయన ఏజ్కి లక్ష్మీ పార్వతి ఏజ్కి, ఎన్టీఆర్ గారి ఏజ్కి లక్ష్మీ పార్వతి గారి ఏజ్కి వాళ్ళిద్దరు భార్య భర్తలు అంటే ట్రోలింగ్స్ జోక్స్ బాగా అయ్యేవనుకుంటా.
ఎవరు చాలా తేడా. అవును, తేడా, చాలా చాలా తేడా. వాళ్ళ కూతురు వయసే ఉంటుంది కదా. సరే అదే అయిపోయింది అనుకోండి. దాని దీంట్లో చాకచక్యంతో దాన్ని
ఈమె బాగా డబ్బులు వేసుకుందా సార్ లక్ష్మీ పార్వతి డబ్బులన్నీ ఎన్టీఆర్ గారి దగ్గర ఉన్నప్పుడు?
అంటే ఇప్పుడు అంత ఫ్లోటింగ్ కదా అప్పుడు డబ్బులు ఇప్పుడు ఫ్లో
ఓకే. అంటే ఆయన చనిపోయిన తర్వాత కొన్ని బాక్సెస్ అన్నీ కూడా
అంటే ఆయన సొంతంగా ప్రాపర్టీస్ ఉన్నాయి కదా. ఆయన
అదే అంటే లక్ష్మీ పార్వతి గారు కొన్ని డబ్బులు ఆయన చనిపోయిన.
సినిమా యాక్టర్గా ఉన్నప్పుడు ఆయనకి ఎనార్మస్ ప్రాపర్టీస్, గోల్డ్, గిఫ్ట్లు చాలా వస్తుంటాయి కదా. డబ్బులు నాలుగు సంపాదించారు కదా, అంతా ఉన్నాయి. దాన్ని కొంత ఈమె తరలించిందని, బినామీలకు పెట్టిందని.
ఆయన ఉన్నప్పుడే?
బినామీ ఆయన ఉన్నప్పుడు కొంత, ఆయన పోయినాక ఇంకా ఎక్కువ.
ఓకే.
ఆ బినామీలందరూ ఈయన మోసం చేశారు.
బినామీలందరూ లక్ష్మీపార్వతిని మోసం చేశారు.
మోసం చేశారు.
ఓకే.
అట్లా
ఆమెకు కూడా బాగా గిఫ్ట్లు వచ్చినాయట కదా, ఏదైనా పనులు అవుతుంటే పదవులకి.
చీరలేమి నగలేమి చాలా గిఫ్ట్లు అడిగిపోయినా. ఎందుకంటే ఇప్పుడు ఆమెని ప్రసన్నం చేసుకుంటే కానీ ఆయన నుంచి పని కావు కదా.
ఓకే.
అట్లా
మొత్తానికి ఒక మంచి టైం నడిచింది వాళ్ళప్పుడు లక్ష్మీపార్వతిది.
లక్ష్మీపార్వతి నడిచింది, లక్ష్మీపార్వతి ద్వారా తర్వాత పతనం కూడా అయింది.
రైట్ సార్, ముఖ్యంగా అప్పట్లో కమ్యూనిస్టులు బాగుంటుండే. అసలు కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు రెండు పార్టీలో ఉండేవి. కమ్యూనిస్టులు అంటే ఒక రెబల్ లాగా ఒక హీరో నైజాం ఉంటుండే. కమ్యూనిస్ట్ అంటే చెప్పుకోవడానికి గర్వంగా ఉంటుండే. అలాంటి కమ్యూనిస్ట్ పార్టీ రాను రాను అంతరించిపోతుందా అంటే ఏమంటారు?
దానికి రెండు రకాల కారణం ఉంది. ఒకటి కాంగ్రెస్ వర్సెస్ కమ్యూనిస్టులు అనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పవర్ఫుల్ మూమెంట్స్.
ఓకే.
1964-67 మధ్య కమ్యూనిస్ట్ పార్టీ అనేది చీలిపోయింది. దాదాపు ఢీ కొట్టే స్టేజ్ నుంచి చీలిపోవడం ద్వారా మేము ఒకరిని ఓడించుకోవడం మొదలుపెట్టాం. నీకు ఎగ్జాంపుల్ ఒకటి గుర్తుపెట్టుకో.
ఓకే.
64లో చీలిపోయినా మేము 67లో అన్ని రాష్ట్రాల ఎన్నికలు వచ్చాయి. అప్పుడు మేము అన్ని చోట్ల మేము పోటీ చేసుకొని చేస్తున్నాం.
అంటే ఎందుకు చీలిపోవాల్సిన పరిస్థితి వచ్చింది?
అది అంతర్జాతీయ స్థాయి, జాతీయ స్థాయిలో చాలా ఉన్నాయి. అది దాని డిబేట్ వేరు పెట్టుకుందాం. ఇంటర్నేషనల్గా నేషనల్గా వచ్చిన విభేదాల వల్ల, సైద్ధాంతిక విభేదాల వల్ల, ఆ కార్యాచరణలో లోపాలు వచ్చిన వల్ల విడిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఒక పక్క సుందరయ్య, ఇంకో పక్క చంద్రయ్య, ఇంటి యమాయములు ఉన్నారు కదా, అందువల్ల అయిపోయింది. ఎప్పుడైతే మేము కొట్లాడుకుంటున్నామో సామాన్య జనానికి ఏంటి, వీళ్ళు ఓటేస్తే మాత్రం ఎలా వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటున్నారు కదా అనేది అభిప్రాయం ఒకటి వచ్చేసింది. 60 ఏళ్ళు 8 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, కానీ కమ్యూనిస్టులు రాలేదు. ఎందుకంటే మేము కొట్లాడుకుంటాం కదా.
ఓకే.
అప్పుడు ఒకటే ఉండి ఉంటే
జనతాదళ్ వచ్చింది అప్పుడు
తీవ్రమైన విభేదాలు, ఒకరికొకరు పోటీ చేసి ఓడించుకుంటున్నాం.
ఓకే.
అప్పుడు జనం వేరే వాళ్ళకి వేశారు. అప్పుడు ప్రాంతీయ పార్టీ వచ్చేసినాయి. ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు వచ్చినాయో ప్రాంతీయ పార్టీ వైపు మొగ్గారు. కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే ఈ కమ్యూనిస్టులు కుదరదు అని ప్రాంతీయ పార్టీలు వచ్చాయి వరుస పెట్టి.
ఓకే.
అట్లా మేము ఫస్ట్ చాయిస్ పోగొట్టుకున్నాం. ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు వచ్చినాయో ఇక్కడ కూడా మన రాష్ట్రంలో కూడా ఇప్పుడు అంజయ్య లాస్ట్ ముఖ్యమంత్రి, దేశ రాష్ట్రం అంతా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. అప్పుడు కలిసే పనిచేస్తున్నాం. Venkaiah, BJP, CPI, CPM, Janata Dal, Gouthu Latchanna అంతా కలిసి ఉన్నాం. కలిసి కాంగ్రెస్కి డి అంటే డి అనే పద్ధతి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇంక ఓడిపోద్దనే స్టేజ్ వచ్చింది.
ఓకే.
ఎందుకంటే విజయవాడ మేయరు సిపిఐ గెలిచింది, కర్నూలు మేయరు కాంగ్రెస్ గెలిచింది, విశాఖపట్నం మేయరు బీజేపీ గెలిచింది.
ఓకే. ఓకే.
అంటే కాంగ్రెస్ పార్టీ పడిపోతూ ఉంది. ఆ స్టేజ్లో కరెక్ట్గా ఎన్టీ రామారావు వచ్చి రాజకీయాలు దిగాడు.
ఓకే.
ఎప్పుడైతే ఎన్టీ రామారావు ఎప్పుడు వచ్చాడో ఇంక ఇంత చీలిక పిల్లలు ఎందుకు, ఒక ఎన్టీ రామారావు అనుకుంటే సరిపోద్ది కదా అని చెప్పి జనం అంతా కాంగ్రెస్ వ్యతిరేకులు ఉండేవాళ్ళు ఆయన దాన్ని అటు వెళ్ళిపోయారు.
ఓకే.
దాంతో మా బలం పడిపోయింది, మొత్తం అంటే పడింది, తగ్గింది.
మొత్తం పడిపోయింది.
ఆయన ఫిచ్చింగ్ వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇప్పుడు యాంటీ కాంగ్రెస్ ఉండేవాళ్ళు ఎక్కువ మంది, వామపక్షాల్లో ఉన్న ఎక్కువ మంది కూడా వెళ్ళారు ఆ పక్కే.
ఓకే.
ఆ పార్టీలో ఉన్నవాళ్ళు ఎక్కువ మంది పోయారు.
వెళ్ళిపోయినారు. ఇక అయిపోయింది ఇక.
ఎందుకు మరంటే ఇంక మనం చేయలేము, అతనైతే ఓడిస్తారు కాంగ్రెస్ పార్టీని. కానీ కాంగ్రెస్ పార్టీ మీద ద్వేషం, యాంటీ కాంగ్రెస్ అంటే కదా టీడీపీకి.
అవును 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 అంతే సార్.
అట్లా మేము కూడా బలహీనపడ్డాం.
కలుపుకొని పోయింది ఇంకా.
ఫస్ట్లో మేము ఆయన కలవలే, 83లో ఫస్ట్ ఎలక్షన్ మేము కలవలే సిపిఎస్, కానీ మాకు బ్యాడ్ రిజల్ట్స్ వచ్చాయి. తర్వాత నాదెండ్ల భాస్కరరావు ఎపిసోడ్తో ఆయన మధ్య దించేశారు కదా ఎన్టీ రామారావుని. టీడీపీలో రెబల్ అయ్యాయి నాదెండ్ల భాస్కరరావు, ఈయన్ని దించేసి కాంగ్రెస్ సపోర్ట్ చేశారు.
అవును అవును.
అప్పుడు మేమంతా ఎన్టీ రామారావు సపోర్ట్ చేసాం. ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తారు, ఎలక్టెడ్ గవర్నమెంట్ పడగొడతారు వీళ్ళు అని వ్యతిరేకంగా కలిసి పనిచేసాం.
నాదెండ్ల భాస్కర్ రావు ఎపిసోడ్.
కలిసి పనిచేసి మళ్ళీ ఫ్రెండ్షిప్ వచ్చింది. అప్పుడు కలిసి పోతులు వచ్చాయి.
పొత్తులు.
అప్పుడు పోతులు వచ్చినప్పుడు మళ్ళీ
ఒకవేళ టీడీపీ ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టకపోతే మాత్రం ఇంకా కమ్యూనిస్ట్ పార్టీ
డెఫినెట్గా కమ్యూనిస్టుల ఆధిపత్యంతో ఒక పార్టీ ఏర్పడేది. ఒకే కమ్యూనిస్ట్ పార్టీ చేయదు. అప్పుడు గౌతు లచ్చన్న లాంటి వాళ్ళు ఉన్నారు, స్వతంత్ర పార్టీతో ఉన్నారు, కలిసి చేసేవాళ్ళు.
చాలామంది కమ్యూనిస్ట్ లీడర్లు చాలామంది ఉన్నారు సార్. అంటే పరిటాల రవి గారి ఫాదర్ కానీ ఇటు మనకి
పరిటాల టైం కూడా నక్సలైట్ నుంచి వచ్చేవాడే కదా, వాళ్ళందరూ లెఫ్ట్ పెట్టేవాళ్ళు.
అవును అవును, లెఫ్ట్ భావజాలమే. ఆ తర్వాత విజయవాడలో కూడా ఆయన సిపిఐ లీడర్ చనిపోవడం, హత్యకు గురైండు.
ఈయన చలసానిది,
ఈ వంగవీటి రాధా వీళ్ళు చంపినారు.
అవును
చలసాని వెంకటేశ్వరరావు సార్.
అవును, ఆయన కొడుకే చలసాని అజయ్, చలసాని వెంకటరత్నం.
ఓకే. ఈ చలసాని వెంకటరత్నం సార్. ఈ
Vijayawada strong movement down
okay, ఏం జరిగింది సార్? చలసాని వెంకటరత్నం నిజంగా అంటే వంగవీటి రాధాని వాడుకొని తర్వాత అణచుదాం అనుకుంటా.
వాడుకోవడానికి కాదు. విజయవాడ ఏంటంటే కొంచెం ఫ్లాక్షన్స్ రాజకీయాలు ఉంటాయి.
ఓకే,
ఈయన వెంకటరత్నం గారు కూడా బాగా పవర్ఫుల్ పర్సన్, పవర్ఫుల్.
పవర్ఫుల్ ఏనా సార్?
ట్రేడ్ యూనియన్స్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ ట్రేడ్ యూనియన్లో ఆధిపత్యం కోసం గోవింద రాధా ట్రై చేశాడు. ఈయన లీడరు, ఈయన కాదని పోలేరు, ఈయన ఉంటే ఆయన లీడర్ కాలేడు. దాంతో అతను చేసే రౌడీ పని ఈయన ఆపాడు. దాంతో కచ్చగట్టి ఈయన్ని ఒంటరి చేసి చంపేశారు.
ఓకే.
అది మామూలుగా ధైర్యస్తుల మనిషి, చంపేశారు.
సో అంటే
అంటే ఒక విధంగా ఈ రౌడీయిజం పెరగడానికి విజయవాడలో ఎక్కువ కారణం ఇవి. ఇలా టీడీపీ వచ్చింది.
ఏది కారణం సార్?
ఇదే లోకల్ ఆధిపత్యం.
ఓకే, ఈ రౌడిజం పుట్టింది విజయవాడలో అంటారు, నిజమేనా? ఈ చంపడాలు అవన్నీ కూడా?
అవును, ఫస్ట్ విజయవాడ.
ఫస్ట్ పుట్టింది అక్కడే, రాయలసీమ కాదు.
రాయలసీమ అది ఫ్యాక్షన్స్, అది వేరు.
అది వేరు.
అది రాజకీయాలు ఉండేది కావు అవన్నీ.
ఓకే.
ప్రైవేట్ సంస్థలు అంతా ఒక్కొక్క ఏరియాలో ఒక ఉండేవాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.